Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ రాగి రొట్టెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చేసుకోవడం చాలా సింపుల్ అండి. పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేయొచ్చు. మనకి breakfast కోసం ఫ్రిడ్జ్లో పిండులు ఏమీ లేనప్పుడు ఇలా చేయండి. breakfast కే కాదండి, snacks టైంలో అయినా చాలా బాగుంటాయి. డీప్ ఫ్రై లేకుండా కొంచెం ఆయిల్తో సింపుల్గా చేసేసుకోండి. చాలా రుచిగా ఉంటాయి, అలాగే హెల్దీ కూడా అండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక పది మిరియాలు, నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. నాలుగు చిన్న అల్లం ముక్కలు, రెండు రెబ్బల కరివేపాకు వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ మసాలాని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. అలానే పావు కప్పు వరిపిండిని వేసుకోవాలండి. వరిపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, రొట్టెలు కూడా చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా ఈ పిండిలు రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మిగిలినవి యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సరిపడా సాల్ట్, అలానే మనం మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసేసి ఒకసారి పిండంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ ఇందులోకి నేను తీసుకున్న కరివేపాకు మిక్సీలో వేసుకుని వేసుకున్నాను కదండి, అలా కాకుండా కరివేపాకుని కట్ చేసేసి ఇప్పుడైనా వేసేసుకోవచ్చు. అలానే ఇందులోకి ఒక స్పూను తెల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు కూడా చాలా హెల్దీ కదా. ఇలా నువ్వులు వేసుకొని మొత్తం మళ్ళీ కలిసిపోయేలాగా ఒకసారి పిండిని బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి. మామూలు నార్మల్ వాటరే తీసుకున్నాను, వేడి నీళ్ళు అలాంటివి ఏమీ పోసుకోనవసరం లేదండి. ఇలా మామూలు వాటరే కొంచెం కొంచెం వేసుకొని చపాతీ పిండిలాగా మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. అలా అని మరీ లూజ్గా చేసుకోకూడదు. ఇలా నేను చూపిస్తున్న విధంగా పిండిని ఇంత సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నె పైన ఒక మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి బాగా సాఫ్ట్గా అయిపోయిందండి. ఇలా పిండి సాఫ్ట్గా ఉండడం వల్ల మనకి రొట్టెలు చేసుకునేటప్పుడు పగలకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకోండి. నేనైతే మీడియం సైజులో ఉండలు చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక కవర్ పెట్టేసేసుకొని కవర్ పైన ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా కవర్కి అప్లై చేసుకున్న తర్వాత మాత్రమే చేసుకోవాలండి. ఇలా నూనె అప్లై చేసుకోకుండా చేసుకున్నామంటే కవర్కి అంటుకొని పోతుందనమాట.
ఇలా ఉండని రౌండ్గా చేసేసుకొని రొట్టెలాగా చేసేసుకోవాలి. మనం చేత్తో చేసుకునేటప్పుడు చుట్టూరు ఏమన్నా మీకు పగుళ్ళు వస్తే కనుక చేత్తోటి సరి చేసుకుంటూ ఇలా రౌండ్గా చేసేసుకోండి. ఈ విధంగా చేసుకున్న ఈ రొట్టెని ఇప్పుడు పెనం పైన వేసేసుకొని కాల్చుకుందామండి. పెనం హీట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం చేసుకున్న రొట్టెని పెనం పైన వేసేసుకుందాము. మనం రొట్టె చేసుకునేటప్పుడు మరీ మందంగా చేసుకోకూడదండి, కొంచెం పల్చగా చేసుకుంటేనే బాగుంటాయి. పెనం పైన పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి రొట్టెని కాల్చుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదండి, రొట్టె ఒకవైపు అయితే వేగిపోయింది. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకొని మూత పెట్టేసి మరో రెండు నిమిషాలు వేగనిద్దాము. రొట్టెకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, మనకి ఒక స్పూన్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకుంటేనే రొట్టె టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఈ రొట్టెని తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇలానే మిగిలిన రొట్టెలన్నీ కూడా చేసేసుకున్నానండి. నాకైతే చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ఈ విధంగా ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకున్న రొట్టెలన్నింటినీ కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని టమాటా చట్నీ కానీ లేదంటే లెమన్ చట్నీ కానీ వేసుకొని ఉల్లిపాయతో సర్వ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. breakfast కైనా సరే, ఈవినింగ్ snacks టైంలో అయినా సరే ఇలా చేసేసుకోండి. చూసారు కదండి, ఈ రెసిపీ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. అలానే డీప్ ఫ్రై కూడా అవసరం లేదండి. కొంచెం ఆయిల్తో ఈ హెల్దీ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.